ఈరోజు టయానికి ఉన్న ఉద్యోగస్తులకు జీతాలు రావు, కొత్త ఉద్యోగాలు ఇవ్వలేడు ఈ ప్రభుత్వం, రైతులను ఆదుకోలేరు, పేద మధ్యతరగతి కుటుంబాలను ఆదుకోలేకపోతున్నారు. కాబట్టి వ్యాపారస్తులను పట్టి పీడిస్తున్నారు. ఈ విధంగా మనం ఆలోచన చేస్తే ఆంధ్రప్రదేశ్లో ఏ వర్గం వారు కూడా సంతోషంగా లేరు. మనం సంతోషంగా ఉండాలంటే మళ్ళా ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారిని చేసుకోవాలా, నరేంద్ర మోడీ గారిని ప్రధానమంత్రి చేసుకుంటేనే మనందరి భవిష్యత్తు బాగుంటుందని కూడా తెలియజేస్తున్నాం. ఈరోజు మన ఎంపీ అభ్యర్థి ఎంపీగా ఉన్న అవినాష్ రెడ్డి గారు వైఎస్ఆర్సీపీ తరఫున పోటీ చేస్తున్నారు. ఆయన కేసుల విషయంలో బయటపడనీకే టైం సరిపోవడం లేదు. ఎందుకంటే మార్చి 15వ తేదీన 2019లో వివేకానంద రెడ్డి గారి చనిపోవడం మర్డర్ జరిగింది. ఆ రోజు నారాసుర రక్త చరిత్ర అని చెప్పి సాక్షిలో ఒక బ్యానర్ ఐటెం రాసి ఆ రోజు ఎలక్షన్స్ మూమెంట్లో సెంటిమెంటల్గా ఓట్లు దండుకున్నారు. కానీ ఈరోజు 5 ఏళ్ళు అయిపోతుంది. ఎవరు సూత్రధారులో ఎవరు దాంతో పాత్రధారులో మీ అందరికీ తెలిసిన విషయమే. ఆ రోజు చంద్రబాబు నాయుడు గారి పేరు, మా చిన్న ఆదినారాయణ రెడ్డి గారి పేరు, బీటెక్ రవీణ గారి పేరు ప్రధానంగా వాళ్ళు ఆరోపణలు, నిందారోపణలు చేసినారు. కానీ ఈరోజు అందరికీ తెలిసిన విషయమే. కాబట్టి ఆ రోజు ఏ విధంగా ఓట్లు దండుకున్నారో మీ అందరికీ తెలుసు. ఈరోజు మీరందరూ ఆలోచన చేసి మీరు ఖచ్చితంగా ఒక యువకుడుగా, ఉత్సాహవంతుడిగా నేను మీ ముందరికి వస్తున్నాను. ఖచ్చితంగా నాకు అవకాశం ఇవ్వాలని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఎంత చిల్లరగా మాట్లాడుతున్నారంటే వైసీపీ పేటీఎం బ్యాచ్ మా వివేకానంద రెడ్డి మా చిన్నాయన మేము చంపుకుంటే అనే మాట మాట్లాడుతూ ఉన్నారు. మీకేమవుతుంది? ఎవరు చిన్నాయన వాళ్ళు చంపుకుంటే మాకు అభ్యంతరం లేదు, కానీ మా చిన్నాయన పేరు పెట్టి అభ్యంతరకరంగా ఆ నిందారోపణలు చేయడం మాత్రం తగదని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అట్లనే మనం ఈరోజు వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు కానీ సామాన్య ప్రజలు కానీ ఎంపీ అందుబాటులో ఉండాలంటే దాదాపు 3 గంటలకు 4 గంటలకు లేచిపోయి ఎంపీ గారిని కలవాల్సిన పరిస్థితి ఉంది. అదే నాకు అవకాశం ఇస్తే ఖచ్చితంగా జిల్లా హెడ్ క్వార్టర్స్లోనే వారానికి 5 రోజులు ఉండి మీ అందరి సమస్యల మీద దృష్టి సాధించి కేంద్రం నుంచి కూడా కేంద్ర నిధుల్లో లేదంటే పార్లమెంట్లో గలమెత్తి మీ అందరి మాటగా నేను అక్కడ పోరాడతానని కూడా ఈ సందర్భంగా మరొకసారి తెలియజేస్తున్నాను. కాబట్టి మే 13వ తేదీన జరగబోయే ఎన్నికల్లో ఎమ్మెల్యేగా చిన్నాయన ఆదినారాయణ రెడ్డి గారికి నాకు అత్యధిక ఓట్లు వేయించి గెలిపిస్తారని ఆశాభావం వ్యక్తం చేస్తున్నాను.